ఇవ్వకపోవడం నశించాలి. రవీంద్ర భారతి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. రవీంద్ర భారతి యాజమాన్యం మొండి వైఖరి. సిగ్గు సిగ్గు విద్యార్థులు వద్ద వేలకు వేల ఫీజులు వసూలు చేసి లెక్చరర్స్కి జీతాలు ఇవ్వకపోవడం. సిగ్గు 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 విద్యార్థుల కాంతి లక్షల లక్షల ఫీజులు వసూలు చేసి
సిగ్గో సిగ్గో టీచర్ల జీతాలు ఆపడం. సిగ్గో సిగ్గో టీచర్ల జీతాలు ఆపిన రవీంద్ర భారతి యాజమాన్యం ఇవ్వాలి ఇవ్వాలి టీచర్లకి వెంటనే జీతాలు. సిగ్గో సిగ్గో టీచర్లకి జీతాలు ఆపడం. సిగ్గో సిగ్గో టీచర్లకి జీతాలు ఆపడం. సిగ్గో సిగ్గో.
ఆగిపోయినటువంటి జీతాలు తిరిగి ఇవ్వాలి. సిగ్గో సిగ్గో లెక్చరర్స్కి జీతాలు ఇవ్వకపోవడం. చెల్లించాలి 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 చెల్లించాలి. విద్యార్థుల కాంతి వేల వేల ఫీజులు వసూలు చేసి లెక్చరర్స్కి జీతాలు ఇవ్వకపోవడం. సిగ్గో విద్యార్థుల కాంతి లక్షల లక్షల ఫీజులు వసూలు చేసి లెక్చరర్లకు జీతాలు ఇవ్వకపోవడం. Down down Ravindra Bharathi, down down Ravindra.
ఒక్క నిమిషం సార్, అదిగోండి చూపించాను సార్కి, ఇచ్చాను సార్, సార్కి ఇచ్చాను. సారీ, మార్చి ఏప్రిల్ మూడు నెలల శాలరీస్ పెండింగ్ సార్. నేను మాట్లాడతాను, ఒక్క నిమిషం నేను మాట్లాడతాను. ఏడు లక్షల అరవై ఐదు వేలు సార్. మే యాజమాన్యం దగ్గరికి మేము నాలుగు సార్లు తిరిగినప్పుడు నాలుగు సార్లు స్పష్టమైన హామీలు ఏంటంటే, సార్ ఈరోజు ఈవినింగ్ పడిపోతాయి, రేపు పొద్దున పడిపోతాయి.
త్రీ మంత్స్ నుంచి మేము కలుస్తూనే ఉన్నాం కంటిన్యూగా. ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ కూడా రిటర్న్గా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. రిటర్న్లో అయితే వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడే ఇస్తాము, మిగిలినటువంటి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ త్రీ ఇన్స్టాల్మెంట్లో ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇస్తామన్నారు. కానీ ఇంతవరకు కూడా దాని గురించినటువంటి ప్రస్తావన కానీ మాతో కమ్యూనికేషన్ కానీ ఏమీ లేదు. ఈ విధమైనటువంటి ధోరణి ఈ సంస్థలకి మంచిది కాదు. ఈ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి అందరూ కూడా కలిసికట్టుగా ఎంత కష్టపడినా కూడా వీళ్ళు స్పందించకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. దీన్ని మీరందరూ కూడా మీ యొక్క సహకారంతో అదేవిధంగా చైర్మన్ కూడా స్పందించి వీళ్ళందరికీ శాలరీస్ ఇచ్చి మా కుటుంబాలని దా వీధిలో పడినటువంటి మా కుటుంబాలందరినీ మేము ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇది స్పందించి వెంటనే అందరూ కూడా మాకు సహకరించి మీరే మాకు శాలరీస్ ఇప్పించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
ఇవాళ దగ్గర దగ్గర లెవెన్ మంత్స్ నుంచి శాలరీ లేక మా ఫ్యామిలీస్ మేమందరం రోడ్డు పైన ఉన్నటువంటి పరిస్థితి, అప్పులు కట్టుకోలేని పరిస్థితి. మొన్న రీసెంట్గా రీసెంట్గా డిసెంబర్ ఫోర్టీన్త్న పిలిపించాడు ఎవరు అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి మహేష్.
అతను మాతోటి సాయంత్రం వరకు డిస్కషన్ చేసి ఫైనల్గా ఒక కంక్లూషన్కి వచ్చి కంక్లూజన్ ఇచ్చాడు. ఏంటి ఆ కంక్లూజన్ అంటే, ఫస్ట్ ఇన్స్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాము, remaining seventy five percent three ఇన్స్టాల్మెంట్లో ఈ మంత్ ఎండింగ్ కల్లా క్లియర్ చేస్తామని రిటర్న్గా లెటర్ ఇవ్వటం జరిగింది. కానీ ఇంతవరకే ఆ ప్రామిస్ను వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేదు. అటువంటప్పుడు మాకు మేనేజ్మెంట్ పైన నమ్మకం లేదు. మా శాలరీ మేము చెయ్యని దానికి అడగట్లేదు, చేసిన పనికి అడుగుతున్నాం. మేము ఇంకొకరి దగ్గరికి వెళ్ళి భిక్షం అడుక్కోవట్లా, మాకు రావాల్సింది ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం.
కరోనా టైంలో ఒక్క నెల శాలరీ అనేసి మేము ఉన్నాం, ఇబ్బంది లేదు, మేము త్వరలో క్లియర్ చేస్తామన్న మాట చెప్పుంటే మేము ఎంతో సంతోషించేవాళ్ళం సార్. సో మంచి రిజల్ట్ ఇచ్చాం. Last year two thousand nineteen ట్వంటీలో ఎంపీసీలో నాలుగు వందల అరవై మార్కులు వచ్చాయి సార్ స్టూడెంట్కి, నాలుగు వందల డెబ్బైకి గాను మంచి రిజల్ట్ వచ్చింది. అందులో ఫిఫ్టీ పర్సెంట్ పైగా నైంటీ పర్సెంట్ అబౌవ్ స్కోర్ చేశారు అందరూ. ఇంత కష్టపడి మేము చేసినప్పటికీ బట్ యాజమాన్యం మమ్మల్ని గుర్తించలేదు సార్. గుర్తించడం అంటే మేము మాకు కావాల్సింది మా మా వైపు నుంచి అన్నీ హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేసాం, వర్క్ విషయంలో కానీ పిల్లల్ని చూసుకోవడం విషయాల విషయం కానీ, ఎందుకంటే అది హాస్టల్ క్యాంపస్ సార్. సో మేము చూసుకున్నాం. కానీ మేము మేము ఆశించేది యాజమాన్యం నుంచి సరైన టైంలో జీతాలు మాత్రమే, అదొక్కటే. అది కూడా ఇవ్వలే ఇవ్వలేకపోయారు వాళ్ళు.